కార్తీక దీపం ఇది చాలా మంది సీరియల్ గా భావిస్తారు, కానీ దీని అభిమానులు మాత్రం ఇది ఒక ఎమోషన్ లా ఫీల్ అవుతారు. ఎందుకనంటే అంత గొప్పగా ఈ సీరియల్ సీజన్ వన్ నడిచింది. అయితే సీజన్ టూలో మాత్రం జ్యోత్స్న క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ గా నటిస్తున్న అమ్మాయి మీద చాలా రకాల విమర్శలు వచ్చాయి. అసలు ఈ అమ్మాయి యాక్టింగ్ ఏంటి, అసలు మోనిత యాక్టింగ్ ముందు ఈ అమ్మాయి ఎలా ఏ- ఏంటి దిగదుడుపు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఈ అమ్మాయి విలన్ గా నటిస్తున్నప్పటికీ కూడా అంత డెప్త్ అయితే లేదు. ఎందుకనంటే మోనిత క్యారెక్టర్ అంత స్ట్రాంగ్ విలనిజాన్ని పండించింది, కానీ జ్యోత్స్న ఆ రకంగా పండించలేకపోతుంది. దాంతో ప్రతి ఒక్కరూ కూడా జ్యోత్స్న వద్దు మోనితే ముద్దు అంటున్నారు. దీనికి తోడు టీఆర్పీ దారుణంగా కింద పడిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆ, సీరియల్ యాజమాన్యం ఉండగా ఇక ఇప్పుడు మరొకసారి రంగంలోకి దింపుతున్నారు మోనితను. మోనితను ఒక సూపర్ డూపర్ క్యారెక్టర్ గా బరిలోకి దింపుతున్నారు. అది ఎలాగా అంటే సుమిత్ర ఉంది కదా, సుమిత్రకు ఒక సిస్టర్ ఉంది. ఆ సిస్టర్ కూతురిగా మోనిత ఇక సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది అనమాట. అయితే ఇక ఆ సీరియల్ ఎంట్రీ ఇవ్వడంతో ఒక్కసారిగా మొత్తం అంతా కూడా ట్విస్టులు రా- జరగబోతున్నాయి. అందులోనూ స్టార్ మా వాళ్ళు హ్యాపీ బర్త్డే మోనిత అంటూ మాట్లాడుతున్నారు. మరి మోనిత క్యారెక్టర్ పేరు మారుస్తారా, లేకపోతే మోనితగానే ఉంచుతారా, ఇంకేదైనా స్పెషల్ రిలేషన్ పెడతారా అనేది వేచి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరి మోనిత కార్తీక దీపంలో రీఎంట్రీ ఇవ్వాలని ఉందా లేదా అనేది కూడా మాకు చెప్పండి.